హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో స్టార్ట్ చేయడానికి కారణం కూడా చెబుతానండి. ఏంటిదంటే మామిడికాయ పచ్చడి పట్టబోతున్నాను. ఆ పచ్చడికి అన్నీ రెడీ చేసుకోవాలి కదా, అదనేది వీడియో చేసి మీతో షేర్ చేద్దామని చెప్పి మీ ముందుకు వచ్చాను. ఆ నైట్ అయితే సాంబార్ పెట్టేశానండి. అయితే సాంబార్ ఉన్నాయి, ఈ పూటకైతే సరిపోతాయి. పొద్దున్న టిఫిన్ చేసేసాము. ఇక బట్టల పని, అంట్ల పని మొత్తం అయిపోయింది. ఇదిగోండి, బియ్యం కడిగి పెట్టేసి పక్కకు పెట్టుకొని మధ్యాహ్నం ఇక తినే ముందు పెట్టుకుంటే అయిపోయింది అని చెప్పి బియ్యం కడుగుతున్నాను. అయితే ఇవి చిన్నులపాయలు ఒలవాలి, మళ్ళీ ఆవాలు పొడి చేయాలి, మెంతులు పొడి చేయాలి, మళ్ళీ ముక్కలు తీసుకొచ్చుకున్నాక ఆ ముక్కలన్నీ క్లీన్ చేసుకోవాలి. పైన పొట్టు ఉంటుంది కదా పీస్ లాంటిది, ఆ పీస్ అంతా తీసేసుకోవాలి. ఇక వచ్చేసి మా అబ్బాయి మా ఆయన అయితే గుంటూరు వెళ్ళారు. గుంటూరు వెళ్ళి మామిడికాయ ముక్కలు తీసుకొస్తామని వెళ్ళారు. నన్ను కూడా రమ్మన్నారండి. అయితే మళ్ళీ వెళ్ళి వచ్చి మళ్ళీ అన్నీ చేసుకోవాలంటే చేసుకోలేము అని చెప్పి ఇక మామిడికాయలు ఒక్కటే కదా కొట్టించుకొని రండి, ముక్కలు కొట్టించుకొని తీసుకొని రండి అని చెప్పి మా అబ్బాయి నన్ను మా ఆయన పంపించాను. ఇక వాళ్ళు వచ్చే లోపల నేను ఈ మసాలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అన్నీ ఒకసాట ఉప్పు, కారం, మెంతి పొడి, మళ్ళీ ఆవు పిండి మొత్తం ఇక అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. నూనె కూడా లేదండి, నూనె కూడా తెస్తామన్నారు పచ్చడిలోకి. పచ్చడిలోకి ఇంకో విషయం అండి, మనం ఏ పచ్చడైనా సరే అండి శనగ నూనె అంటే ఏడుశనగపప్పు నూనె అయితేనే చాలా బాగుండిద్ది పచ్చళ్ళకి, టేస్టీగా కూడా ఉండిద్ది. కొంతమంది మామిడికాయ పచ్చడిని నువ్వుల నూనెతో కూడా పెట్టుకుంటారండి. మీలో ఎంతమంది తెలుసు ఆ విషయం కామెంట్ అయితే చేయండి నాకు. నువ్వుల నూనెతో కూడా పెట్టుకుంటారు, బాగుండిద్ది పచ్చడి.
ఇదిరా పది ఎంత ఏమంటావా? పదిహేను వేసుకో. ఇదిగో డజన్ కాయలక్క. జలాల్ జలాల్ పచ్చడికి ఏమండి పచ్చడికాయలేనా? ఇటురా బాబు, లో రసాలు అయ్యి ఇగో జలాలు ఇగో ముప్పై రూపాయలు వేసి ముప్పై. ఇగో ఇవే వేస్తాను నీకు. పొంగులు కాయ బాబు. ఇగో పట్టు. ఈ కాయ ఇంకోటి మనం కాయ ఘాటు పడింది, కాయ పగులు వచ్చింది.
చెప్తాగా, నాకేం తెలీదు మరి.
వాళ్ళు కాదు ఏమండి, వాళ్ళు కడుగుతూ శుభ్రం కడగరు, మీరు కడుగుతూ శుభ్రం కడుక్కుంటారు. అది
ఇదిగా మురిపమ్మ నీళ్ళల్లో.
నీళ్ళు తెచ్చుకోండి. ఇదిగో
వెంకటేశ్వరమ్మ, వెంకటేశ్వరమ్మ అబ్బాయి ఐదు జల్లలు చెప్పిండు. దంగిలు కూడా అందించు మీ ఆడబిడ్డ చేత.
అక్క నీకు నలభై రూపాయలు ఇవ్వాలా?
సరే సరే. క్లాస్ తెచ్చుకోవాలా?
భలే ఉండగా మనమే కడుక్కుని మనమే
పోతే ఇక పనులు చేసుకుంటే మాట్లాడతాను. బియ్యం కడిగేసి పక్కన పెట్టేసి చిన్నులపాయలు తీసుకుంటే మాట్లాడతాను మీతో. ఇక పదండి, చిన్నులపాయలు తీసుకొని ముందు చిన్నులపాయలు ఒలుచుదాం. చిన్నులపాయలు లేట్ అవుతాయి కాబట్టి చిన్నులపాయలు ఒలుచుకుందాం. ఆవాలు ఎక్కడ ఉన్నాయమ్మా? ఇదిగోండి ఆవాలు తీసుకున్నాను ఒక కిలో, ఇక్కడే మా అమ్ముతుంటే తీసుకున్నానండి. ఈ ఆవాలు శుభ్రంగా కడిగి శుభ్రంగా కడిగి ఆరబోసాను, బాగా ఎండబెట్టానండి కడిగి. అయితే ఇప్పుడు కూడా కాసేపు ఎండలో పెట్టుకుందాం. ఎండలో పెట్టుకుంటే మిక్సీ బాగా తొందరగా పట్టిద్ది కదా, ఎండలో పెట్టుకుందాం. అయితే ఈ ఆవాలు వచ్చేసి మిరదాట్లు వేస్తారు కదండి, అంటే పక్కన దరమ్మటి ఆవాలు పోస్తారు. పోసినప్పుడు అవి తీసి ఇట్నే రైతులు అమ్ముతూ ఉంటారండి. మాకు ఊళ్ళోనే దొరికినాయి అయితే నేను తీసుకున్నాను, ఒక కిలో తీసి పెట్టుకున్నాను. ఇవి అయిపోయినాక తర్వాత కొనుక్కోవచ్చులే అని చెప్పి ఒక కిలో తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబోసేసాను. ఇక అదండి, ఇప్పుడైతే ఎండలో పెట్టుకుందాం తీసుకెళ్ళి. ఇదిగోండి చిన్నులపాయలు అయితే పొట్టు తీస్తున్నాను. కొంచెం ఇట్లా కవర్లో వేసుకుంటే గాలి పోకుండా ఉంటుంది, లేకపోతే ఇల్లు మొత్తం అయిపోద్దండి పొట్టు అంతా. అది కాక ఇప్పుడు ఎండాకాలం కదా, ఫ్యాన్ వేసుకోకపోతే ఉమ్మదం తీసేస్తుంది. ఇప్పుడు మీతో మాట్లాడదామని చెప్పి నేను ఫ్యాన్ ఆపాను. అది కాక కొంచెం బయట నుంచి కూడా గాలి వచ్చిందిలేండి. అది కాక మూత అంటే మబ్బు పడుతుంది, ఎండ వస్తుంది, ఎండ మబ్బు రెండు రకాలుగా వస్తుంది. గాలి అంతగా లేదు, ఉమ్మదం బాగా తెస్తుందండి. ఇక వచ్చేసి నేను మొన్న లైవ్ చేశాను కదండి. అయితే లైవ్ చేస్తే అని చెప్పి పెట్టారంట, పెట్టారండి, పెట్టారంట కాదు పెట్టారు, హాయ్ అని పెట్టారు, వీడియోస్ బాగుంటున్నాయి అని పెట్టారు, మీది ఏ ఊరు అని పెట్టారు. అయితే దానిలో చెప్పాను, అన్నీ చెప్పాను. మళ్ళీ నేనేం చదువుకున్నాను కూడా కామెంట్ పెట్టారు లైవ్ చేస్తే ఆ రోజున. లైవ్లోకి వచ్చి మరి ఆ రోజు కామెంట్లు పెట్టిన వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. ఫస్ట్ టైం అండి నేను లైవ్ తీయటం. నాకు అసలు తెలియదు లైవ్ ఎలా తీయాలో తెలియదు, ఎలా మాట్లాడాలో తెలియదు, అసలు ఏమీ తెలియదు. అదే యూట్యూబ్లో అనుకోండి, ఇలా కెమెరా అంటే ఫోన్ పెట్టేసుకుని మాట్లాడమంటే లడలడ మాట్లాడేస్తాను, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది. అదే లైవ్ కాబట్టి అసలు నాకు అసలు భయం వేసిందండి ఆ రోజైతే, ఎందుకో తెలీదు. కొత్తగా వీడియో తీస్తే ఎలా అనిపించిందో అలా అనిపించింది నాకు లైవ్ తీస్తుంటే. తర్వాత లైవ్ అంతా అయిపోయినాక అరగంట సేపు తీసినట్టున్నానండి లైవ్ అయితే. అరగంట తీసినాను తీసాను అనుకుంటా, బాగానే వచ్చింది. ఇక అదండి, లైవ్ కూడా చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. లైవ్ చేస్తే ఇంకా మీ ముందుకు రాగలుగుతానేమో అని నేను అనుకుంటున్నాను. ఇక అదండి, ఇక ఇవన్నీ తీయాలి. తీసినాక ఇదిగో ఇలా తీయాలండి, మామిడికాయ పచ్చడి కదా, ఇవి ఇలా తీయాలి పొట్టు, ఇలా పొట్టు తీసుకోవాలన్నీ. అయితే ఈ ఒక అరకిలో ఉంటాయండి, మొత్తం తీయలే కానీ సగానికి పైన తీస్తా, అంటే పావు కిలో కొంచెం ఎక్కువ తీస్తాను. తీసి మన అన్నీ ఒక గిన్నెకు పెట్టుకున్నాను అనుకోండి, పచ్చడి అయితే గబగబ మనం కలిపేసుకోవచ్చు, తొందరగా అయిపోయిద్ది ఇవన్నీ చేసి పెట్టుకున్నామంటే. ఇక అదండి, ఇవన్నీ తీసినాక మళ్ళీ మీతో మాట్లాడతాను. ఆవు పిండి వేయాలి కదా, ఆవు పిండి మెంతి పిండి వేసేటప్పుడు కూడా మీతో మాట్లాడతాను. ఏమండి ఆవు పిండి అని వినపడిందంట, ఏమనుకోవద్దు, ఆవాల పిండి, అర్థమైందా? మళ్ళీ ఎగతాళి చేస్తారని చెబుతున్నా, ఆవు పిండి అని వచ్చిందంట. ఆవాల పిండి వేసేటప్పుడు మాట్లాడతాను మీతో. ఇదిగోండి ఆవాలు అయితే మిక్సీ చేస్తున్నాను పొడి చేయటం కోసం. అయితే నేను ఎంత పోతున్నాను ఏంటిదనేది ఈ బ్లాగ్లో అయితే చెప్పట్లేదండి. ఎందుకనంటే నేను పచ్చడి పెట్టేటప్పుడు కొలత ప్రకారంగా కొల అంటే ఏమేమి వేసాను, ఏంటిది ఎన్ని వేసాను, ఆవు పిండి ఎంత వేసాను, మెంతిపిండి వేసాను ఎంత వేసాను, ఉప్పు ఎంత పోసాను, కారం ఎంత పోసాను అనేది పచ్చడి పెట్టేటప్పుడు మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే నేను ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను కాబట్టి ఈ బ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. పచ్చడిలో చెబుతానండి ఎంత పోసాను ఏంటిది అనేది, సరేనండి. ఇప్పుడైతే పొడి పట్టుకుందాం. ఇదిగోండి పొడి అయితే ఇట్లా చేసాము. అదిగోండి ఆవాల పొడి, ఆవాల పొడి. ఇదిగోండి ఆవు పిండి అయితే ఆవాల పిండి అయితే వేసేసుకున్నాం కదా. మా అమ్మాయి ఎగతాళి చేస్తుంది, ఆవు పిండి అని చెప్పమ్మా, ఆవు పిండి అని చెప్పని ఎగతాళి చేస్తుంది. ఆవాల పిండి వేసేసానండి. ఇక ఇప్పుడైతే కల్లుప్పు తీసుకున్నానండి, సాల్ట్ కాకుండా కల్లుప్పు తీసుకున్నాను మామిడికాయ పచ్చళ్ళలోకి. ఇది కూడా మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి ఒకసారి ఉప్పు చూడండి, ఇదిగోండి కల్లుప్పు.
కల్లుప్పు అంటారు, దొడ్డుప్పు అంటారండి. ఇదైతే మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి ఉప్పు అయితే మిక్సీ పట్టేశాను. ఉప్పు కూడా చెప్తాను కొలత మీకు, పచ్చడి కలిపేటప్పుడు ఎంత పోసాను ఏంటిదని చెప్తాను. కల్లుప్పు ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇక అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకొకటి అదిగోండి అలా మిక్సీ చేసుకున్నాం. అదిగోండి మెంతిపిండి కూడా మెంతులు ఏపి పొడి చేసుకున్నాయి. పొడి సారీ అండి, మెన్ మెంతి పొడి చేశాను.
మెంతులు.
ఏపి
ఏమైపోయి మెంతులు పొడి?
మెంతులు ఏపి మెంతులు పొడి చేశానండి. ఎక్కిరచ్చు మాకు అక్షర, అర్థమైంది కదా. ఇదిగోండి పచ్చడి కలుపుతాను కదా. పచ్చడి కలిపేటప్పుడు నాలుగు కిలోల ముక్కలకి, నాలుగు కిలోల ముక్కలంటే అడ్డెడ ముక్కలండి. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. అడ్డెడ ముక్కలకి కొలత అనేది నేను పచ్చడికి చెప్తాను. ఆ పచ్చడి వీడియో అనేది మీకు ఈ వీడియో తర్వాత ఆ వీడియో షేర్ చేస్తానండి. ఇక నేనైతే నేను మసాలాన్నీ రెడీ చేసుకోవటమే ఈ వీడియోలో అనేది షేర్ చేస్తున్నాను. నేను ఫస్టే చెప్పాను ఈ వీడియో మొత్తం కూడా అండి నేను మామిడికాయ పచ్చడికి అన్నీ అంటే ఆవాల పొడి కానీ, మెంతిపిండి కానీ, చిన్నులపాయలు కానీ, ఉప్పు కానీ అన్నీ ఏం వేసుకుంటున్నాను ఏంటిది అనేది ఈ బ్లాగ్లో చూపెడుతున్నానండి అని చెప్పాను. ఇదిగోండి కారం వచ్చేసి, ఇదిగోండి కారం ఒకసారి చూడండి. ఇలా ప్యాకింగ్ చేసి పెట్టుకుంటాను నేను కారం అయితే. ఇదిగోండి ఇలా ప్యాకింగ్ చేసి పెట్టేసుకుంటాను. ఇక కారం ఇవన్నీ అండి మొత్తం తీస్తాను. ఇక ఇవన్నీ కలుపుకోవాలి. ఏమేమి కలపాలంటే ఆవాల పొడి, ఉప్పు, మెంతిపిండి, కారం, ఈ నాలుగు కలుపుకొని ఒక దానిలో పెట్టుకోవాలి. ఇక అదండి. ఇక నేనైతే కొలత చెప్పేస్తా. కొలత ఇప్పుడు చెప్పను, ఈ బ్లాగ్లో చెప్పను, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను అనుకోవద్దు. ఈ బ్లాగ్లో అయితే కొలతలు అస్సలు చెప్పట్లేదు, మళ్ళీ చెబుతానన్నారు చెప్పలేదని మీరు అనుకుంటారని నేను చెప్తున్నాను. అదండి. ఇక ఇవన్నీ కలిపినాక మళ్ళీ అప్పుడు మీకు ఈజీ పెడతానండి, సరేనా? కలిపానండి అని చూపెడతా, సరేనండి. ఇప్పుడైతే కలిపేసుకుందాం. ఇదిగోండి నేనైతే కొలత అయితే మామిడికాయ పచ్చళ్ళలో చెప్పేస్తానని చెప్పా కదా, ఇక దానిలో చెప్పేస్తాను కొలత మొత్తం. మసాలా అయితే రెడీ అయిపోయిందండి. మామిడికాయ పచ్చళ్ళలోకి మసాలా అయితే రెడీ అయిపోయింది, మొత్తం కలిపేసి పెట్టుకున్నాను. ఇక ఒక పక్క నూనె పోసి పెట్టుకొని, ఒక పక్క చిన్నులపాయలు పెట్టుకొని, ఒక పక్క మామిడికాయ ముక్కలు పెట్టుకొని ఇక కలుపుకోవాలన్నమాట. అది ఇక ఆ వీడియోలో చూద్దరు కానిలేండి. ఇది పార్ట్ వన్, పార్ట్ టూలో చూద్దరు కానీ. సినిమాలోనే కాదండి, యూట్యూబ్లో కూడా బ్లాగ్స్లు కూడా టూలు త్రీలు కూడా వస్తున్నాయి అనుకుంటున్నారా? ఏం లేదండి, లెంత్ ఎక్కువ అయిపోయినా మీకు ఇబ్బంది అయింది, ఎందుకంటే చూడలేరు. చూడబుద్ధి కూడా కాదు. లెంత్ ఎక్కువ పెట్టేశానంటే మీకు కూడా చూడబుద్ధి కాదు. అందుకని చెప్పి నేను చిన్న చిన్నగానే వీడియోస్ అనేది పెడదామని చెప్పి పార్ట్ టూ అని చెప్తున్నాను, అంతే, ఏం లేదు. మసాలా రెడీ చేసుకోవడం ఒకటి వీడియో, పచ్చడి పెడుతున్నానన్న వీడియో ఒకటండి, అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. ఇక అదండి. ఇక వచ్చేసి ఇది శుభ్రంగా ఇదైతే కలిపేసుకున్నాను మసాలా అంతా.
ఇది అక్కడక్కడ కొంచెం ఇట్లా గడ్డలాగా ఉండి కారం కూడా ఉంటుంది, ఉప్పు ఈ మసాలాన్నీ కలిసినాక కొంచెం చేతి ఇలా అనుకున్నాం అనుకోండి, కొంచెం ఏడైనా గడ్డలు ఉన్నా కానీ పొడి పొడి చేసుకోవచ్చు. కానీ పచ్చడి అది కారం కొట్టించినప్పుడు అండి, కారం కొట్టించినప్పుడు ఈ పచ్చళ్ళు కలిపినప్పుడు సినిమా కనపడిద్దండి. మామూలుగా మంటలు కొట్టవు చేతులు, చేతులు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అంతా మంట వచ్చేసిద్దండి. ఎందుకంటే ఈ మిరగాయలు కూడా కారపు మిరపకాయలు, మేము కారం బా కారం ఎక్కువ తింటామండి. అందుకని చెప్పి నేను కారపు మిరగాయలే వాడతాను. సాంబార్ కారానికైనా మామూలు పచ్చళ్ళలోకైనా కారపు మిరగాయలే కాపాడతాను. మాకు కారం అనేది బాగా తింటాం అన్నమాట. అందుకని ఇక ఇప్పుడు ఇట్లా కలుపుతూ ఉంటాం కదా, కలిపినప్పుడు ఏమైందంటే ఇదంతా అంటుతూ ఉంటుంది కదా చేతికి, అంటినప్పుడు మంట పుట్టిద్ది, కడిగినాక కూడా మంట వచ్చిద్దండి. తర్వాత నేను కొబ్బరి నూనె రాసుకుంటాను చేతికి. పచ్చడి అంతా అయిపోయినాక చేతులు కడుక్కొని కొబ్బరి నూనె రాసుకుంటాను. ఇదిగో చూసారా ఉప్పు ఇదిగో ఇలా ఉండలు కట్టి ఉంటాను. ఇదిగో ఇక అదండి, ఇక అదైతే అయిపోయింది కదా. మనమైతే ఇక ముక్కలు తుడిచి శుభ్రంగా తుడుచుకొని ఆ ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఆ పీస్ అనేది తీసేటప్పుడు తీసే కాడికైతే వెళ్దాము. సరేనండి.
మసాలాన్నీ రెడీ చేసేసానండి. చిన్నులపాయలు కూడా తీసేసాను, తీ పొట్టు తీసేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మీరు చూసారు కదా వీడియోలో. అన్నం కూడా ఉడికిపోయింది. ఈ లోపల మా ఆయనను మా అబ్బాయి గుంటూరు వెళ్ళాడని చెప్పాను కదండి, వెళ్ళారని చెప్పాను కదా. ఆ మామిడికాయలు ముక్కలు కొట్టడం కానీ కాయలు కానీ అన్నీ మీకు చూపించాను కదా. ఆ వీడియో పంపించాడు అనమాట మా అబ్బాయి, ఫస్టే పంపించాడు. తీసినాక నేను దాంట్లో యాడ్ చేశాను. ఇక కదండి, మళ్ళీ మా మా ఆయన మా అబ్బాయి వచ్చేటప్పుడు మళ్ళీ వీడియో తీశాను అనమాట. వాళ్ళు గుంటూరు నుంచి వచ్చేటప్పుడు మామిడికాయ ముక్కలన్నీ తీసుకొని వచ్చారు, కూరగాయలు మామిడికాయ ముక్కలు తీసుకొని వచ్చారండి.
మొత్తం
ఇక వచ్చినాక మంచినీళ్ళు అయితే ఇచ్చాను. ఇచ్చి ఇక మామిడికాయ ముక్కలు అయితే నేను ఫ్యాన్ కింద ఒక గంట సేపు అయితే ఆరబెట్టానండి. ముక్కలు తీసుకొచ్చినాక కవర్లో కట్టుకొని వస్తారు కదండి, అప్పుడు చెమట పోతాయి. అందుకని చెప్పి ఏం చేయాలంటే మనం ఒక కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని దాని మీద పోసి పలసగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని ఫ్యాన్ వేసామనుకోండి చక్కగా ఆరిపోతాయి. ఆరిపోయినాక మనం దాని మీద పీస్ ఉండిద్ది కదా, ఆ పీస్ తీసుకొని శుభ్రంగా క్లాత్ మళ్ళీ కాటన్ క్లాత్ తీసుకొని ముక్కన నాలుగు వైపులు తుడుచుకుంటేనండి శుభ్రంగా నీట్గా అంటే నీట్గా ఉండిద్ది ముక్క, చాలా బాగుండిద్ది.
అదిగోండి మామిడికాయ ముక్కలు అయితే ఆరబోసాను. పైన ఫ్యాన్ వేస్తాను, ఫ్యాన్ అయితే ఆ చెమట అనేది పోయింది ముక్కలకి. అదిగోండి ఫ్యాన్ వేసాను చూడండి, అది తుడుచు ఫ్యాన్కి వెళ్ళి ఫ్యాన్ వేసాను. ముక్కలు అయితే ఆరినాక తర్వాత చిన్న క్లాత్ ఉంటుంది చూసారా, ఈ ఈ జీడి అనేది, ఇగో ఈ పీస్ అనే ఈ పీస్ అనేది ఇలా ఉండిద్ది కదా, ఇగో ఇలా ఉండిద్ది కదా, ఇది తీసేసుకోవాలి. అప్పుడు ముక్క నీట్గా ఉండిద్ది. తీసేస్తాను. ఇదిగోండి మామిడికాయ ముక్కలు అయితే ఆరబోసాను కదా, ఆరబోసి గంట సేపు అయితే ఫ్యాన్ కింద ఉంచానండి. చక్కగా ముక్కలు అయితే ఆరిపోయినాయి. ఇది ఇప్పుడు ఇదిగోండి చూపెడతా మీకు. ఇది ఉంది కదా, ఇది ఇలా ఇలా ఒక పొర అనేది ఉంటుంది ఈ టెంకి మీద. ఆ పొర అనేది మొత్తం తీస్తున్నాను. తీసినాక ఒకటి కాటన్ క్లాత్ తీసుకొని ఈ ముక్కలను శుభ్రంగా ఇలా తుడుచుకోవాలండి. ఫ్యాన్ వేసుకొని తుడుచుకుంటా ఒక పక్కకు వేసుకున్నామంటే చక్కగా ముక్కలు నీట్గా ఉంటాయి. ఈ ఇప్పుడు అంటే పై పీస్ అనేది తీసేస్తున్నాం కదా, తీసేసిన ఇవి ఇప్పుడు తుడవాలి. తుడిచినాక అప్పుడు పచ్చడి పడతాను, అప్పుడు చూపెడతాను మళ్ళీ మీకు. సరేనండి.
ఇక అదండి, చూసారు కదా వీడియో అయితే. ఇక నేను మళ్ళీ పచ్చడి వీడియో అనేది మీతో షేర్ చేస్తాను. ఈ ఈ వీడియో తర్వాత ఆ పచ్చడి పట్టే వీడియో అనేది షేర్ చేస్తానండి. ఇక అదండి, ముక్కలు అయితే శుభ్రంగా తుడిసి శుభ్రంగా ఆరిపోయినాక తుడిసి ఇక బేషన్కి అయితే వేసుకుంటున్నాను. ముక్కలు కొలుసుకొని పచ్చడి పట్టుకోవటమేనండి. ఇక పచ్చడి పట్టే వీడియో అనేది షేర్ చేస్తాను తర్వాత. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి.